హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవీన్ వంక. ఈరోజు అయితే రింగరాల వేటకి అయితే వెళ్ళాము. వల కొట్టగానే పెద్ద మంకిని సొర అయితే ఉండిపోయింది. అదే దీన్ని ఇంగ్లీష్లో వేల్ షార్క్ అని అంటారు. ఇంకా కొన్ని దగ్గరలో పులిమొఖం అని పిలుస్తారు. ఇదైతే ఎంత ఉందో చూడండి. మా వలలో నుంచి వెళ్ళడానికి సుమారుగా 3 గంటలు అయితే పట్టింది. వలలో ఉండిపోయింది. కత్తులతో ఆఖరికి కోసి బయటకైతే వదులుతున్నాం. చూడండి అది ఎంత ఉందో, నీటిలో ఎలా కనిపిస్తుందో. నీరు కూడా చాలా తేటగా ఉంది కాబట్టి ఈరోజు బాగా కనిపిస్తుంది ఇది. ఇవి చూడడానికి తిమింగలాల్లా కనిపించిన ఇవి షార్క్ జాతికి చెందినవి. ఇవైతే మనుషులకైతే ఏమీ చేయవు. నీటిలో మునుక్కుంటూ మేమైతే చాలాసార్లు నీటిలో మునుగుతున్నప్పుడు కూడా పక్క నుంచి అయితే వెళ్ళిపోతుంటాయి, ఏమనం మనుషుల్ని. దీని నోరు అన్ని చిన్న చేపలనే తింటుంది ఇది. ఇవి అంత సాధారణంగా మనుషులను అయితే ఏమి చేయవు.
దీని ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నా చూడండి.
ఇవైతే చిన్న చిన్న నెత్తళ్ళు, కవ్వళ్ళు ఇలాంటి చేపలను అయితే ఎక్కువగా తింటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.